हम लोग तो नहीं छोड़ने वाले हैं उसको. అవి ఏసీపీని మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి. రెండోది, ఇవాళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదల్తే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి ఇవాళ? మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ఇక हमको भी जाना पड़ता है, HRC जाना पड़ता है, हमको भी हंगामा करना पड़ता है अगर ऐसे ही करेंगे आप. आपके लोगों को संभालो अंबर जी, ये ठीक बात नहीं है. संभल लो और एसीपी से भी बात करो, जास्ती नहीं करने को बोलो उसको. అరే అది మమ్మల్ని కలవనీయకుండా చేయడం ఏంది? నాకు అర్థం కాదు. Please do. ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది 10 మంది ధైర్యం ఇవ్వాలి. అంటే ఇప్పుడు మీకు జరిగింది ఇంకోళ్ళకి జరగదు మన వాళ్ళకంటే. సరే ఇది జరిగింది దురదృష్టము, కానీ మిగతా వాళ్ళకి జరగదంటే మరి మీకు న్యాయం జరగాలి కదా.
సార్ 2 గంటలు సార్, ఓన్లీ డ్రైనేజ్
ఏం జై తెలంగాణ అన్నందుకు అంతే,
మాకు ఆయన రిటైర్డ్
అవును సార్, జై తెలంగాణ ఏమనలే సార్, అంతే సార్, ఏమనలే.
ఏమైంది? అంతే.
సార్ ఒక 2 నిమిషాలు సార్ పాస్ అయ్యేది 2 నిమిషాలు సార్.
సార్ జై తెలంగాణ అనడం అనే వాళ్ళు అన్నాం, మేము బ్యాగులో ఉన్నాం సార్. ఈయన మార్కెట్ మాజీ సార్ వైసీపీ సార్, ఈయన ఒక యూత్ సార్, చల్లా అభిమాని, ఆయన ఒక మాజీ మండల పార్టీ అధ్యక్షుడు, ఆయన మా గుడపాటి, ఆయన వైస్ ఎంపీ సార్, ఆయన గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఈయన ఒక మాజీ ఎంపీ, ఈయన యూత్ లీడరు, ఈయన ఒక నేను మాజీ మార్కెట్. ఎంత అని చెప్పుకున్నాను సార్, అంత అంత ఘోరాతి ఘోరంగా సార్. ఏరి కోరి చల్లా ధర్మారెడ్డికి పిచ్చ అభిమానం, పార్టీ అంటే అభిమానం ఉన్న వాళ్ళను ఏరి కోరి
చిట్టిరట సార్, చిట్టీలు వస్తానే అట. అరే మళ్ళీ నీకు బంపర్ ఆఫర్ వచ్చిందా నీకు అని
సార్. ఇప్పుడు ఏం చేస్తారు సార్, ఇప్పుడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను పిలుస్తారు. అంటే ఫస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరి కోరి 10 మందిని పిలుస్తారు.
నీకు బంపర్ ఆఫర్ వచ్చిందిరా బాబు, నువ్వు రా అని చెప్పి తీసుకొని పోతాడు మమ్మల్ని.
వాళ్ళు అనేది
ఎవడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, ఎవడన్నా?
ఎవరు చేసినా తెలియదు సార్, ఒక్కొక్క చిట్టి పట్టుకొని తీసుకెళ్తా ఉంటారు వాళ్ళు.
ఏమన్నా 10 సంవత్సరాలు తిరిగిన మీరు అధికారంలో ఉన్నారు. ఇంకేం పని మీకు? ఎందుకు
ఏం పని
ఎందుకు వాళ్ళు చేసుకుంటారు
అన్ని పని ఎవరో
సార్ గతంలో కూడా ఒక 2 years నరకం అనుభవించినాం సార్. ఆ ఏసీపీ చేయబట్టి, కిషోర్ చేయబట్టి 2 ఏళ్ళు నరకం అనుభవించినాం సార్. ముస్తాలపల్లి నేను మాజీ సర్పంచ్, మాజీ ఎంపీ సార్. ఇప్పుడు కావాలని చెప్పి మొన్న పట్టుకుపోతారు సార్ మళ్ళీ.
సార్ ఎమ్మెల్యే అయినాక సార్ ఆ రోజు ఒక అతన్ని ఊళ్ళో విలేజ్ కొడితే అతన్ని సార్ ధర్నా చేస్తే తమరు హరీశ్రావు గారు సస్పెండ్ చేయడం.
కానీ ఇగో మీకు జరిగింది ఇంకోళ్ళు జరగద్దు. వీళ్ళనైతే ఇడిచిపెట్టాం. ఎస్ఐ సస్పెండ్ అయిన మేము కూడా ఆగుతలేము. ఎవరిని ఇడిచిపెట్టాము, ఏసీపీని ఇడిచిపెట్టాము, పోలీసు వాళ్ళని కూడా న్యాయస్థానం పోతాము, ఇంకో దిక్కు మిమ్మల్ని ఇడిచిపోతాం, ఇడిచిపెట్టాము. మీరు దయచేసి నేను కోరేది ఏంటంటే ఇట్లాంటివి జరిగినప్పుడు మాకు ఒక్క మాట చెప్తే మేమే ఉరికొస్తాం అందరం. అయ్యో దయాకరణ కానీ మేము కానీ ఏమున్నది పని, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మనం. ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ఇంకోటి ఉండే, ఇప్పుడు ఏం లేదు, మిమ్మల్ని కాపాడుకునే మా పని. కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఫోన్ కాల్తో వస్తాం. ఇది మా మాట. 37 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, అందరం బస్ వేసుకుని వస్తాం. అన్న వాళ్ళందరూ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. అందరం మీరు ఏడి పిలిస్తే ఆడికి వస్తాం. దయచేసి ధైర్యం ఉంది అంతే కోరేది. వాళ్ళని ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్టుడైతే అది జరగదు.
సార్ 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 వెంబడే స్పందించిండు, సిఎస్ఆర్ తీసుకొచ్చిండు, అదే తీసుకొచ్చిండు.
తెలుసు తెలుసా, నేను మాట్లాడినా, నేను ఆల్రెడీ మాట్లాడినా, అన్నతో అదే రోజు మాట్లాడినా, నువ్వు తెల్లారి రమ్మంటే వస్తా అని చెప్పిన, అన్నకే ఫోన్ చేసినాను. కానీ అన్న ఏమన్నాడు, మనం ఈ న్యాయ పోరాటం చేద్దామన్నా, చేసి వాళ్ళ సంగతి చూద్దామన్నా, ఈ లోపల వాడు సస్పెండ్ అయ్యింది. ఇప్పుడు ఇడిచిపెట్టద్దు అట్లా అని చెప్పి ఏసీపీ ఇడిచిపెట్టద్దు.
మార్నింగ్ నుంచి వీళ్ళకైతే మాకైతే చేస్తలేదు సార్. వీళ్ళకైతే మిమ్మల్ని కలిసినాక కూడా ఎందుకు కలుస్తామని చెప్పి ఇబ్బంది పెడతారు.
ఎవడు పొద్దున్న ఎవడు ఏసీపీ?
అడే పొద్దున్న కూడా ఫోన్ చేసి మీరు ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తున్నారు?
వరంగల్ సిపి ఎవరు?
తమరు
వాడే ఇంట్లో పోతారు. మనం చేయాల్సింది ఒకటే పని, ఇంకేం లేదు. బెదిరిస్తే బెదిరద్దు, గట్టిగా నిలబడాలి, దటాయించి నిలబడాలి, అంతే నా రిక్వెస్ట్. భయపడకుండ్రి, మీకు ఏం జరిగినా మేము వస్తాం. నేను అన్న కూడా మనం ఏం చెప్పినా అంటే ఎంజీఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపో, మొత్తం హెచ్ఆర్సీకి తీసుకుపోదామని చెప్పిన. మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడుతాం, మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు, మీ ధర్మారెడ్డి సాబ్ కూడా ఏం పెట్టే అవసరం లేదు, పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున, మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం మిమ్మల్ని, విడిచిపెట్టాం.
ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఆల్రెడీ కరీంనగర్లో కేసులు పెడితే కోర్టుకు పోయినాం, దానిలో రిలీఫ్ వచ్చింది, మీకు కూడా వస్తుంది. కొద్దిగా ఓపిక ఉంటుంది అంతే, భయపడకు.
ధైర్యంగా ఉండు అంతే.
అంటే అందరం కలిసి ఎక్కాలి రోడ్డు అంతే, ఇంకేం లేదు, భయపడకూడదు, భయపడకూడదు అంతే.
మేము దేనికైనా సిద్ధమే సార్.
నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడకూడదు. తమ్మి నువ్వు జాగ్రత్త.